మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
పిల్లలు, మీరు జంతువుల భాష ఏమన్నా నేర్చుకున్నారా? ఇప్పుడు ఈ కాలంలో ఎవరు జంతువుల భాష బహుశా మాట్లాడట్లేదని అనుకుంటున్నాను. కానీ పూర్వకాలంలో చాలామంది రాజులు వేరే జంతువుల గురించి, పక్షుల గురించి, వాళ్ళ భాషల గురించి బాగా తెలుసుకుని ఆ రకంగా వాళ్ళు జంతువుల్ని బాగా చూసుకునేవాళ్ళట. వాళ్ళకి చాలా విషయాలు కూడా తెలిసేవిట. మీరు కూడా అలాగా ఏమన్నా జంతువుల భాష నేర్చుకున్నారేమో అని అనుమానం వచ్చిందరా. <laughs> బహుశా ఈ కాలంలో ఎవరు జంతువుల భాష ఎవరు నేర్చుకున్నట్టుగా నాకు తెలియట్లేదు. చూద్దాం, అసలు ఈ జంతువు భాష నేర్చుకోవడం అవసరమా? దానివల్ల ఏమన్నా లాభం ఉందంటారా? ఓ పని చేద్దాం, ఇవాళ ఒక కథ చెప్పుకుందాంరా. ఆ కథ జంతువుల భాష గురించే. మరి ఆ జంతువుల భాష నేర్చుకోవడం వల్ల ఏమన్నా లాభం కలిగిందో లేదో ఈ కథ విన్నాక మనం తెలుసుకుందామే. సరే, అనగనగా ఒక ఊళ్ళో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు అనమాట. మామూలుగా గొర్రెల కాపరి అంటే గొర్రెలు కాచుకుంటూ ఉంటాడు కదా. వాళ్ళది పల్లెటూరు, అక్కడ దగ్గరలోనే ఒక అడవి ఉండేది. ఆ అడవిలోకి వెళ్ళి వాడు ఆ గొర్రెల్ని మేపుతూ ఉండేవాడు. అక్కడ పచ్చిక, గడ్డి ఇవంతా ఉంటాయి కదా, అవి అవి మేస్తూ ఉండేవి గొర్రెలు. అలాగే పొద్దున్నుంచి సాయంకాలం వరకు వాటిని మేపి వాడు ఇంటికి వెళ్తుండేవాడు. మామూలుగా అడవుల్లో ఏమవుతుందంటే వైల్డ్ ఫైర్ అంటే ఇప్పుడు ఈ ఎండిపోయిన చెట్లు ఉంటాయి కదా, అవన్నీ రాసుకుని ఒకదానికి ఒకటి రాసుకుని మంట అది వ్యాపిస్తుంటుంది ఆ చుట్టుపక్కలంతా. అది ఒక్కొక్కసారి చాలా మైళ్ళ కొద్ది కూడా వ్యాపిస్తుంటుంది. అంటే నిప్పుని ఎవరు రగిల్చకపోయినా వాటంతట అవే ఒకదానికి ఒకటి రాసుకోవడం వల్ల మంట వస్తూ ఉంటుంది కదా. అలాగా మన అడవుల్లో జరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ కూడా చాలా స్థలాల్లో అలా జరుగుతుంటుంది, మీరు వినుంటారు. అయితే అలాగా ఒక రోజున వాడు గొర్రెలు కాస్తుంటే దగ్గర ఉన్న ఒక పొదలో మంటలు రావడం చూశాడనమాట. ఏంటి ఈ పొదలో బాగా మంటలు వస్తున్నాయనేసి వాడు దగ్గరికి వెళ్ళి చూస్తుంటాడనమాట. చూస్తుంటే ఆ మంటల్లో ఒక పాము చిక్కుపడి పోయి ఉంటుంది అనమాట. ఒక పాము బహుశా అంతకుముందే ఆ పొదల్లో దూరి ఉంటుంది. దానివల్ల ఆ మంటలు చుట్టూ వ్యాపించడం వల్ల పాపం అది బయటికి రాలేక చాలా అవస్థ పడుతూ ఉంటుంది. అంటే బయటికి రాలేకపోతుంది. ఎంత ప్రయత్నించినా ఆ మంటల్లోంచి అది రాలేక అవస్థ పడుతుంటే దాన్ని చూసి వీడు కూడా చాలా జాలి పడతాడు. అయ్యో పాపం ఇది రాలేకపోతుంది ఎలాగా అని అనుకుంటుంటాడు అనమాట. అది ఆ పాము ఏం చేస్తుందంటే వీడిని చూసి ఈ గొర్రెల కాపరిని చూసి మనిషి భాషలో వాడుతూ ఉంటుంది కదా, అయ్యా మీరు నన్ను ఎలాగైనా ఈ మంటల్లోంచి కొంచెం కాపాడండి, నాకు చాలా కష్టంగా ఉంది, మంటల్లో నేను ఇంకా చనిపోయేటట్టుగా ఉన్నాను, మీరు కాపాడండి, మీకు అవసరమైన టైంలో నేను తప్పకుండా సహాయం చేస్తాను అని చెప్పిందనమాట. వాడిని చాలా ప్రార్థ ప్రార్థించింది, మీరు ప్లీజ్ నాకు సహాయం చేయండి, నన్ను బతికించండి అని. వీడికి కూడా పాపం చాలాసేపటి నుంచి చూస్తున్నాడు, జాలేసింది అనమాట. సరే దాన్ని రక్షిద్దామని అతను ఏం చేశాడంటే ఆ పక్కన చూస్తే ఒక పెద్ద ఎండు కర్ర, ఎండిపోయిన కర్ర, చెట్టు కొమ్మ అనమాట, పెద్దది కనబడింది. కొంచెం పొడుగ్గా ఉన్న చెట్టు కొమ్మని తీసుకొచ్చి ఆ మంటల్లోకి దూర్చి ఆ పావుని అలాగా ఎత్తి తీసుకొచ్చి బయట పెట్టే బయటకి తీసుకొచ్చేసాడు అనమాట. ఆ పాము పాపం చాలా సంతోషించి, మీరు నాకు చాలా సహాయం చేశారు, కానీ నాకు దెబ్బలు అవి ఎక్కువ గాయాల కంటే కూడా నాకు ఈ మంటల్లో చాలాసేపు ఉండడం వల్ల చాలా నీరసంగా అయిపోయాను నేను. ఈ స్థితిలో నేను పాక్కుంటూ మా కలుగులోకి వెళ్ళలేను, మా ఇంటికి వెళ్ళలేను, కాబట్టి నాకు ఇంకొక సహాయం చేయండి, మీరు మీ చేతులతో నన్ను తీసుకుని మీ చేతుల మీద తీసుకుని నన్ను మా ఇంటికి తీసుకెళ్ళగలిగితే, మా కలుగు దగ్గర వదిలితే నేను సంతోషిస్తాను, దయచేసి నాకు ఆ సహాయం చేసి పెట్టండి అని అడిగిందనమాట. అతను అన్నాడు, ఆ గొర్రెల కాపరి, సరే నువ్వు సహాయం చేయమన్నావు, కర్రతో బయటికి తీశాను, మంటల్లోంచి చేశాను, బయటికి పెట్టాను, కానీ పాములకి మనుషులకి అసలు పడదు కదా, మనుషులు చూస్తేనే పాములు కాటేస్తాయి, అలాంటిది నన్ను చేతులతో తీసుకెళ్ళమని అడుగుతున్నావు నువ్వు, నేను చేతిలో తీసుకోగా నువ్వు కాటేస్తే నాకు కష్టం కదా అన్నాడు అనమాట. లేదు లేదు, నేను అంత దుర్మార్గురాలిని కాదు, నాకు మీరు సహాయం చేశారు, నాకు ప్రాణదానం చేశారు, అలాంటి మీకు నేను ఎలాగా అపకారం చేస్తాను, అలా చేయను, దయచేసి నా మీద నమ్మకం ఉంచండి, మీరు నాకు సహాయం చేస్తే నేను కూడా మీకు తప్పకుండా సహాయం చేస్తాను, ఈ ఒక్క సహాయం చేసి పెట్టండి, దయచేసి మీరు నన్ను నమ్మండి అని అడిగి చాలా ప్రార్థించేది అనమాట. సరే వాడు అనుకున్నాడు, నమ్మకం కలిగింది కొంత వాడు చెప్పాక, సరే నేను తీసుకుని వెళ్తాను అలాగే అనేసి దాన్ని చేతుల మీద తీసుకుని వాళ్ళ కలుగు అది చూపిస్తుంది కదా దారి, అది తీసుకువెళ్తున్నాడు అనమాట. కొంచెం దూరం పోయాక అది చెప్పింది అనమాట, పాము చెప్పింది గొర్రెల కాపరితో, చూడండి మీరు నన్ను ఈ విధంగా చేతుల మీద తీసుకువెళ్తున్నారు, అయితే యాక్చువల్గా నిన్న నిన్న నేను మా ఇంట్లోంచి బయటికి వచ్చాను, అంటే నిన్న నుంచి నేను ఇంట్లో కనబడలేదు, కాబట్టి మా నాన్నగారు చాలా భయపడి బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే నేను నిన్న నుంచి కనబడలేదు కాబట్టి మా నాన్నగారు భయపడి ఎట్లా ఏమైందో పిల్లవాడికి అని బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు నన్ను ఇలా తీసుకెళ్లారనుకోండి, ఆయన అనుకుంటాడు మీరు నాకేదో అపకారం చేశారేమో అనుకుంటాడు. కాబట్టి మీరు వెళ్తూనే నన్ను కిందికి వదిలేయండి, నేను ఎలాగా కొంచెం పాకంగానే మీరు సహాయం చేసినట్టు నేను మీకు చెప్ ఆయనకి చెప్తాను, అప్పుడు కనీసం ఆయన నమ్ముతాడు. కానీ మీరు నన్ను మీ చేతుల్లో నన్ను చూశాడు అనుకోండి, ఆయన కోపం కొద్దీ మీరు మీకు హాని కలిగించడానికి ఆయన ప్రయత్నించవచ్చు, అంటే మిమ్మల్ని కాటు వేయడానికి ఆయన రావచ్చు. కాబట్టి మీరు భయపడకండి, మీరు నన్ను అక్కడికి తీసుకెళ్తున్న కిందకి వదిలేసేయండి. అప్పుడు నన్ను చూసి నేను చెప్పిన మాటలు విని ఆయనకి తెలుస్తుంది అసలు సంగతి. అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు నన్ను రక్షించారని చెప్పగానే ఆయన మిమ్మల్ని ఏదైనా సహాయం కోరుకోమని అడుగుతాడు. మీకు ఏమన్నా వరం వరంలాగా అనమాట, నన్ను రక్షించినందుకు మీకు ఏమైనా కావాలా అని అడుగుతారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, నాకు జంతువుల భాష నేర్పించండి అని అడగండి. ఆయన ఆయన ఒప్పుకోకపోవచ్చు, బహుశా ఆయన ఒప్పుకోకపోవచ్చు. కానీ మీరేం చేయండి అంటే, నాకు ఏమీ అక్కర్లేదు, ఇది ఒకటే కావాలి అని మీరు ఆయన్ని బాగా ఇన్సిస్ట్ చేయండి, గట్టిగా ఒత్తిడి చేయండి. అప్పుడు ఆయన బహుశా చెప్తాడు, అది మీకు చాలా లాభం కలిగిస్తుంది అని ఆ పాము చెప్పిందనమాట. సరే అన్నాడు గొర్రెల కాపరి. సరే వాడు ఏం చేశాడంటే ఆ పాముని తీసుకెళ్ళి అలా కలుగు దగ్గర కిందకి దింపంగానే వెంటనే వాళ్ళ తండ్రి ఆ సర్పరాజు అతను వచ్చే కోపం కొద్దీ ఇతన్ని కాటు వేయబోయేటప్పటికీ ఆ పాము చెప్పింది, నాన్నగారు ఈయన నన్ను రక్షించారు, నాకు మంటల్లో చిక్కుకుపోయిన నన్ను రక్షించి ఇక్కడికి తీసుకొచ్చారు, కాబట్టి ఇతనికి హాని చేయొద్దు అని చెప్పింది అనమాట. చెప్పేటప్పటికీ ఆయన అన్నాడు, అయ్యో అవునా, నాకు తెలియలేదు, నన్ను క్షమించండి, మీరు మా కొడుక్కి చాలా సహాయం చేశారు, కాబట్టి మీరు మా ఆతిథ్యం స్వీకరించండి అని అతని లోపలికి తీసుకెళ్ళి చాలా మంచి భోజనం అది పెట్టాడనమాట. ఇతను ఎప్పుడూ అలాంటి భోజనం చేయలే, అలా చక్కటి భోజనం అనేక పదార్థాలు అవన్నీ పెట్టి చాలా మంచి భోజనం పెట్టాడు. ఇది గొర్రెల కాపరి భోజనం అయిపోయాక ఆయన ఏం చేశాడంటే సర్పరాజు ఆయన్ని తన ధనాగారం, అంటే ఈ పాములు దగ్గర మామూలుగా ఏంటంటే చాలా ధనం, ధనానికి కాపలా కాస్తూ ఉంటాయని చెప్తుంటారు మన పెద్దవాళ్ళు కూడా. వెండి, బంగారం, మణులు, మాణిక్యాలు అవి చాలా ఉన్నాయన్నమాట. అలాంటి ప్లేస్కి తీసుకెళ్ళి ఇది నా ధనాగారం, ఇందులో మీకు ఏం కావాలో అది మీరు తీసుకోండి, మీరు నా కొడుకుని రక్షించి చాలా సహాయం చేశారు అన్నాడు అనమాట. అయినప్పటికీ గొర్రెల కాపరి అన్నాడు కదా, నాకు ఈ ధనం ఇవేం అవసరం లేదండి, దేవుడి దయవల్ల నాకు కావాల్సినవన్నీ భగవంతుడు ఇచ్చాడు, కాబట్టి నాకు ఇంకేమీ కావాలని నేను అనుకోవటం లేదు అన్నాడు అనమాట.
లేదు లేదు అలా అనకండి, మీరు తప్పకుండా మొహమాట పడకుండా ఏదో ఒకటి తీసుకోవాల్సింది తీసుకోండి అని అన్నాడు అనమాట. అలా రెండు మూడు సార్లు అడిగాడు. అయితే లేదండి నాకు అవసరం లేదు, నేను వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి వెళ్ళిపోతానంటే, చివరిసారిగా అడుగుతున్నాను, మీరు ఏదో ఒకటి తీసుకోండి తప్పకుండా, లేకపోతే నాకు కూడా మనసుకి మంచిగా అనిపించదు, మీరు నాకు సహాయం చేశారు, నేను మీకేం చేయలేదని నాకు అనిపిస్తుంది, కాబట్టి మీరు ఏదో ఒకటి తప్పకుండా అడగండి, నేను ఇస్తాను అంటాడు సర్పరాజు. సరే ఇతను ఏం చేస్తాడంటే, మీరు నాకు అంతగా ఇవ్వాలనుకుంటే ఒక చే ఒక పని చేయండి, నాకు చాలాసేపు రోజులో చాలాసేపు నేను జంతువులతో గడుపుతాను, నేను గొర్రెల కాపరిని కాబట్టి జంతువులతోనే చాలా టైం నేను గడుపుతాను, కాబట్టి జంతువుల భాష జంతువుల భాష నేర్చుకోవాలన్న కోరిక నాకుంది, కాబట్టి మీరు నాకు అది నేర్పిస్తే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదండి అంటాడనమాట. అనేటప్పటికీ ఫస్ట్ ఆ సర్పరాజు కొంచెం కోపం వస్తుంది. లేదు ఇదే ఎందుకు అడుగుతున్నారు మీరు, నాకు అలా నేర్పించడం ఇష్టం లేదు. సరేలేండి మీకు ఇష్టం లేకపోతే పర్వాలేదు, నాకేమీ నేనేం అనుకోను, నాకు ఏమీ కోరికలేం లేవు, ఇదొకటే నేను జంతువులతో ఉంటాను కాబట్టి నేర్చుకోవచ్చేమో అనుకున్నాను, పర్వాలేదు నేను ఇంకా వెళ్తాలేండి అనేసి వాడు బయలుదేరుతాడు. లేదు లేదు మీరు అలాగా వెళ్ళిపోకండి, అయితే ఒక కండిషన్, నేను జంతు భాష నేర్పిస్తాను, కానీ మీరు ఈ జంతు భాష నేను నేర్చుకున్నాను అని ఎవరికీ చెప్పకూడదు, మీ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి ఎవరికి ఎవరికీ చెప్పకూడదు, ఎందుకంటే మీరు అది చెప్పిన తక్షణం మీరు చనిపోతారు, కాబట్టి మీరు ఎవరికి చెప్పకూడదు, అలా అని మీరు ప్రామిస్ చేస్తే నేను మీకు చెప్తాను అంటాడనమాట. అనేటప్పటికీ సర్పరాజు చెప్పిన మాట విని గొర్రెల కాపరి అన్నాడు కదా, లేదండి నేను ఎవరికీ చెప్పను అని అతనికి వాగ్దానం చేస్తాడనమాట. అప్పుడు ఏం చేశాడంటే ఈ సర్పరాజు అతని గొర్రెల కాపరి రెండు చెవుల్లో బాగా గాలి ఊదాడనమాట. ఊది తన కిరీటం, తల మీద ఉన్న కిరీటం తీసి అతని చెవులు రెండు చెవుల దగ్గర ఇలాగా తాకించాడనమాట. తాకించేసి అతనితో అన్నాడు కదా, ఇగో నేను మీకు ఇలా చేశాను కాబట్టి ఇక మీకు ఏ జంతువు, ఏ పక్షి ఏదైనా సరే మీకు అవి మాట్లాడుకునే మాటలు మీకు తెలుస్తాయి, మీకు అర్థమవుతాయి, ఇంకా మీకు నేను చెప్పడం అయిపోయింది, కానీ మీరు మటుకు ఇది ఎవరికి చెప్పకండి అన్నాడు అనమాట. అనేటప్పటికీ సరేనండి తప్పకుండా మీకు చాలా ధన్యవాదాలు అని చెప్పేసి అతను గొర్రెల కాపరి బయటకు వచ్చేసాడు అనమాట. బయటకు వచ్చేటప్పటికి వాడికి ఈ లోకం అంతా చాలా కొత్తగా కనిపించింది. ఎందుకంటే బయటకు వచ్చేటప్పటికి జంతువులన్నీ ఏవో వాటి వాటి శబ్దాలు చేస్తున్నాయి, పక్షులేమో కిలకిలలు అలా కలకలలు అంటుంటారు కదా, అలాగా వాటి వాటి శబ్దాలు అవి చేస్తున్నాయి. మామూలుగా అయితే మనకు అలాగా అనిపిస్తుంది, కానీ వాడికి ఎలా అనిపిస్తుందంటే అవన్నీ కూడా మాట్లాడుతున్నాయి అనేసి అది చాలా గొప్పగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఓ, నేను కూడా వీటి భాష వాటి భాష తెలుసుకోగలుగుతున్నానా, మనుషులు మాట్లాడితే ఎలా తెలుస్తుందో అలాగే అవి మాట్లాడేవి అవన్నీ చేసే శబ్దాలన్నిటికీ మీనింగ్స్ తెలిసిపోతాయి, అవన్నీ ఏం మాట్లాడుకుంటున్నాయి నాకు తెలిసిపోతుంది, అరే చాలా తమాషాగా ఉంది, ఎంత కొత్తగా అనిపిస్తుంది నాకు అనేసి వాడు చాలా ఆనందపడిపోయాడు అనమాట. అలా వాడు చాలా ఆనందంగా వాడు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పటికి అక్కడ అన్ని గొర్రెలు అవన్నీ ఉన్నాయి కదా, ఆ గొర్రెలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అయితే ఆ గొర్రెలు ఏం మాట్లాడుకుంటున్నాయో అతను విందాం అనుకున్నాడు అనమాట. ఆ గొర్రెల్లో ఒక గొర్రె అంది కదా, ఇదిగో చూడు మన యజమాని చాలా సంతోషంగా ఉన్నాడు చూసావా, బహుశా ఇతనికి ఏదో మంచి విషయమే ఏదో జరిగినట్టుంది ఇతనికి అని అంటున్నాడు. అంటే ఇంకో గొర్రె అంటుంది కదా, ఇంతకీ ఏం జరిగిందంటావు అని అంటుందన్నమాట. అంటే ఇది ఫస్ట్ గొర్రె అంటుంది కదా, లేదు ఇందాక ఒక పాము మంటల్లో చిక్కుకుంటే ఈయన రక్షించాడు, బహుశా ఆ పాము ఏదో ఒక సహాయం చేసి ఉండొచ్చు, అందుకని ఆయన సంతోషంగా ఉన్నాడు అనిపిస్తుంది నాకు అంటుందన్నమాట. అది విని వీటికి చాలా నవ్వు వస్తుంది గొర్రెల కాపరికి. ఓ వీటికి అన్నీ ఇంత బాగా తెలుస్తున్నాయా అనేసి, మన గురించిన విషయాలు కూడా తెలుస్తున్నాయా అనేసి వాడికి చాలా సంతోషం వేసింది. అది అయ్యాక వాడు ఏం చేశాడంటే అక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చున్నప్పటికీ ఆ చెట్టు పైకి రెండు పావురాలు వచ్చి వాలాయి అనమాట. అవి ఏవో మాట్లాడుకున్నాయి, అవేం మాట్లాడుకుంటున్నాయి అని విన్నప్పుడు అందులో ఒక పావురం ఉంది కదా, చూడు ఈ గొర్రెల కాపరి ఇలా చిరిగిన బట్టలతో ఇలా ఉన్నాడు కదా, నిజానికి ఇతను కూర్చున్న చెట్టు మొదట్లో చూసావా, అక్కడ కనుక తవ్వితే బోలెడంత ధనం ఉంది, మరి ఏంటో తెలుసా నీకు అందనమాట. అప్పుడు ఇంకో పావురం ఉంది కదా, అవునా నీకెలా తెలుసు అక్కడ ధనం ఉందని అందనమాట. లేదు, నేను చిన్నగా ఉన్నప్పుడు, చాలా చిన్నగా ఉన్నప్పుడు ఒక డబ్బు అప్పు ఇస్తుంటాడు చూడు, ఆ మనిషి ఈ పక్క ఉన్న గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి ఈ చెట్టు కింద తవ్వి ఆ ధనం అంతా పెట్టాడు, చాలా ధనం పెట్టాడు, బోలెడంత వెండి బంగారం అవి కూడా పెట్టాడు, నేను చూశాను నా చిన్నప్పుడు. అయితే అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, తర్వాత ఒక్కసారి కూడా రాలేదు, మరి ఏమైందో ఏంటో, చాలా రోజులైంది, బహుశా వాడు చనిపోయాడేమో అని అనిపిస్తుంది నాకు అని ఇంకో పావురంతో ఉందన్నమాట.
అవునా అంది ఆ పావురం. ఈ మాటలు విన్న గొర్రెల కాపరికి చాలా ఆశ్చర్యం వేసింది. నిజంగా ఈ చెట్టు కింద అంత ధనం ఉందా అనేసి వాడు ఏం చేశాడంటే గబగబా వెళ్ళి ఒక పార పలుగు తీసుకొచ్చి ఆ చెట్టు కింద తవ్వడం మొదలుపెట్టాడు. తవ్వేటప్పటికీ నిజంగానే చాలా ధనం, వెండి, బంగారం, ఇంకా ఎంత నిధి అక్కడ కనిపించింది. చాలా నిధి అక్కడ ఆ చెట్టు కింద ఉందన్నమాట. వాడికి చాలా ఆశ్చర్యం వేసింది. అబ్బా, ఈ పావురాలకి ఇన్ని విషయాలు తెలుసు అనేసి వాడు ఆశ్చర్యపోయి ఆ ధనం అది తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు. తన ఇల్లంతా చక్కగా పెద్ద భవంతిలాగా మార్చేసుకున్నాడు. బోలెడంత సామాన్లు, వెండి, బంగారం అన్నీ వాడు సమకూర్చుకున్నాడు అనమాట. మంచి బట్టలు వేసుకున్నాడు. చాలా ఒక ధనవంతుడైన వాళ్ళలాగా తయారైపోయాడు వాడు. అందరూ వాడిని చూసి అబ్బా వీడు చాలా ధనవంతుడైపోయాడని వాడిని చాలా గౌరవించడం అట్లాగా అందరూ చేయడం మొదలుపెట్టారు. అలా ఉండగా వాళ్ళు వాళ్ళ ఊళ్ళో ఒక చాలా ధనవంతుడైన ఒక వర్తకుడు ఏం చేశాడంటే వాళ్ళ అమ్మాయిని వీడికిచ్చి పెళ్లి చేశాడు, గొర్రెల కాపరికి ఇచ్చి పెళ్లి చేశాడనమాట. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారు. తర్వాత ఒకసారి ఏమైందంటే వీళ్ళిద్దరూ గొర్రెల కాపరి అతని భార్య ఇద్దరూ ఆ దగ్గరలో ఉన్న ఆ ఊళ్ళో జాతర జరుగుతుంటుంది కదా, అక్కడ చూడ్డానికి వెళ్ళారనమాట. రెండు గుర్రాల మీద వెళ్ళారు. వెళ్ళాక అక్కడ చూసుకుని మళ్ళీ వాపస్ వస్తున్నప్పుడు ఏమైందంటే కొంచెం సాయంకాలం అవుతుంది, అంటే కొంచెం లేట్ అయింది, సాయంకాలం అవుతుంది. అప్పుడు వాళ్ళిద్దరూ రెండు గుర్రాల మీద ప్రయాణం చేస్తున్నారు కదా. గొర్రెల కాపరేమో ఒక మగ గుర్రం ఎక్కాడు, అతని భార్య ఒక ఆడగుర్రం ఎక్కిందనమాట. గొర్రెల కాపరి ఎక్కిన గుర్రం కొంచెం వేగంగా వెళ్తుంది, కొంచెం స్పీడ్గా ముందరికి వెళ్తుంది. ఆడ గుర్రం ఉంది కదా, గొర్రెల కాపరి భార్య ఎక్కిన గుర్రం ఆడగుర్రం, అది కొంచెం చిన్నగా నడుస్తుంది. అప్పుడు ఏం చేశాడంటే వీడి గొర్రెల కాపరి కూడా ఓ అది కొంచెం చిన్నగా నడుస్తుంది, నేను ముందరికి వెళ్తున్నానని వాడు కూడా కొంచెం స్పీడ్ తగ్గించుకుని స్పీడ్తో రావడం మొదలుపెట్టాడు. అప్పుడు మగ గుర్రం ఆడగుర్రంతో మాట్లాడుతుంది. ఆ రెండు గుర్రాలు ఏం మాట్లాడుకుంటున్నాయని గొర్రెల కాపరి విన్నాడనమాట. ఆ మగ గుర్రం అంటుంది కదా ఆడగుర్రంతో, నువ్వు ఇంత చిన్నగా నడుస్తున్నావు, ఇలా అయితే ఎలాగా, మనం ఎప్పటికి చేరుకుంటాం మన ఊరు? అసలే చూడు సాయంకాలం అయిపోయింది, కొంచెం సేపట్లో చీకటి పడిపోతుంది, అసలే దారి దోపిడీ దొంగలు ఎక్కువ అక్కడ, ఇక్కడ అడవిలోంచి వెళ్ళాలంటే, నువ్వు ఇలా నడిస్తే ఎలాగా అని అందనమాట. అప్పుడు ఆడగుర్రం ఉంది కదా, నాకు చాలా ఆయాసంగా ఉంది, నేను గబగబా నడవలేకపోతున్నాను, నీకే నువ్వు ఒక మనిషినే మోస్తున్నావు, నేను ఇద్దరు మనుషులు మోస్తున్నాను, అందుకని నేను గబగబా నడవలేకపోతున్నాను తెలుసా అందనమాట.
అప్పుడు మగ గుర్రం ఉంది కదా, నువ్వు ఇద్దరిని ఎలా మోస్తున్నావు? నేను యజమాని మోస్తున్నాను, నువ్వు యజమానురాల్ని మోస్తున్నావు, నీ మీద ఇద్దరు మనుషులు ఎక్కడ కూర్చున్నారు చెప్పు అంది అనమాట. అంది కదా, అయ్యో నీకు తెలీదా, మన యజమానురాలు గర్భవతి, ఆమె కడుపులో ఉన్న బిడ్డ శిశువు, ఆమె ఇద్దరు కదా, వాళ్ళని నేను మోస్తుంటే నాకు బరువుగా ఉంది. అది కాకుండా ఆమెను చాలా జాగ్రత్తగా తీసుకురావాలి కదా యజమానురాల్ని, నేను గబగబా నడిస్తే ఆవిడకి కష్టం కదా, అందుకని నేను చిన్నగానే నడుస్తున్నాను అందనమాట. వాటి సంభాషణ విన్న గొర్రెల కాపరికి చాలా నవ్వు వచ్చింది, చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే తన భార్య గర్భవతి అని తనకి తెలియదు ఇన్ని రోజులు, ఓహో గర్భవతి అని వీటి వలన తెలుసుకున్నాను అని అతను గట్టిగా నవ్వు నవ్వాడనమాట. పెద్దగా నవ్వేటప్పటికీ గొర్రెల కాపరి భార్య అంది కదా, ఏంటి ఇంత పెద్దగా నవ్వుతున్నావు, ఏమైంది అంది. అబ్బాయి ఏం లేదు, ఊరికే నాకు నవ్వు వచ్చింది, ఏదో జ్ఞాపకం వచ్చి అన్నాడు. లేదు లేదు, నువ్వు అంత పెద్దగా ఎందుకు నవ్వావో నాకు అర్థం కావట్లేదు, సడన్గా అంత ఎలా నవ్వావు, ఏదో ఉంది అని. అబ్బే ఏం లేదు, నేను ఊరికే నవ్వాను, అంతకంటే ఏం లేదు అన్నాడు. అప్పటికి భార్య ఊరుకుందనమాట. ఊరుకుని సరే ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చాక ఇంకా ఆవిడేం చేసింది, ఇంటికి వస్తూనే తన భర్తతో అంది కదా, చూడు నువ్వు ఎందుకు నవ్వావో నాకు చెప్పాలి, లేకపోతే నేను అన్నం నీళ్ళు ఏమీ ముట్టను, ఇలాగే నేను ఉపవాసం ఉండిపోయి చనిపోతాను, నువ్వు ఆ మాట చెప్పే వరకు ఎందుకు నవ్వావో చెప్పబోయేటప్పటికి నేను ఇలా చేయాల్సి వస్తుంది, అందుకని నువ్వు ఎందుకు నవ్వావో చెప్పు అందనమాట. అనేటప్పటికీ వాడికి ఏంటి ఇలాగా మొండిగా దీన్నే పట్టుకుంది అనేసి అట, లేదు లేదు నాకు ఏదో జ్ఞాపకం వచ్చింది నవ్వాను, అంతకంటే ఏం లేదు, ఏ అదేం లేదంటే ఎంతసేపటికి అతని భార్య పట్టు వదలలేదన్నమాట. లేదు నువ్వు చెప్పాల్సిందే అందనమాట. అంటే లేదు నేను చెప్పాల్సిన విషయం అంత విశేషం ఏం లేదు, ఏదో నాకు జ్ఞాపకం వచ్చి నవ్వాను, అంతకంటే ఏం లేదు. అయినా కూడా ఆమెకు చాలా పట్టుదలగా అలాగే ఉంది. ఆమె నీరు తాగలేదు, అన్నం అసలు కనీసం వంట కూడా చేయలేదన్నమాట, వంట చేయలేదు. కాబట్టి ఆమె ఉపవాసం ఉండాల్సి వచ్చింది, తన ఈ గొర్రెల కాపరి కూడా ఉపవాసం ఉండాల్సి వచ్చింది. ఎంత చెప్పినా ఆమె వినట్లే. వాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏంటి ఇంత పట్టుదల పట్టుకుంది ఇంత చిన్న విషయానికి అని. అప్పుడు చెప్తాడు, కనీసం నేను చెప్తే నాకు ప్రమాదం అని చెప్తే నా అమ్మాయి ఊరుకుంటుందేమో అనేసి, చూడు నువ్వు అనవసరంగా దీని గురించి ఇంత పట్టుదల పెట్టుకున్నావు, నేను కనుక అది చెప్తే నాకు నేను చనిపోతున్నాను కాబట్టి నేను అందుకని చెప్పటం లేదు, కాబట్టి నువ్వు దాని గురించి ఇంత పట్టుదల పట్టకు, నువ్వు భోజనం చేయి అని అన్నాడు అనమాట. కానీ అతని భార్య నాకు మటుకు సంగతి తెలియాల్సింది, ఎందుకు నవ్వావు అదనమాట. అనేటప్పటికీ అప్పుడు గొర్రెల కాపరికి ఏం చేయాలో అర్థం కాదు. అలాగా ఆలోచిస్తూ విచారంగా కూర్చున్నాడు అనమాట. అతని బెడ్ దగ్గరే ఒక ఆడకుక్క, వాళ్ళు రెండు కుక్కల్ని పెంచుకుంటున్నారు. ఒక ఆడకుక్క, ఒక మగ మగ కుక్క. ఆడకుక్క వాడి పక్కన అలాగే అది కూడా పాప నీరసంగా పడుకుని ఉందనమాట. ఇంతలో ఇంకో మగ కుక్క ఉంది కదా, అది ఏం చేసిందంటే ఒక రొట్టె ముక్క తెచ్చి ఆడకుక్క ముందర వేసి, చూడు నువ్వు రాత్రి నుంచి ఏమీ తినలేదు, కనీసం ఎప్పుడైనా ఈ రొట్టె ముక్క తిను అనేసి దాని దగ్గర ఆ రొట్టె ముక్క పెట్టిందన్నమాట. నేను ఎలా తింటాను చెప్పు, ఇలాగా ఈ యజమాని ఏమి తినకుండా ఉపవాసం ఉన్నాడు, తన భార్య వంట చేయలేదు, ఆమె తినలేదు, ఆమె తినలేదు కాబట్టి ఈయన తినలేదు, ఆయన ఎందుకు నవ్వాడో చెప్పకపోతే ఆ భార్య నేను భోజనం చేయనని కూర్చుంది. చూసావా పాపం మన యజమానే ఇలాగా ఉపవాసం ఉంటే నేను ఎలా తింటాను చెప్పు అంది ఆడకుక్క మగ కుక్కతో. అప్పుడు ఆ మగ కుక్క అంది కదా, ఏంటి నేను తను చనిపోతానని చెప్పినా కూడా అతని భార్య ఇలాగా చేస్తుందా, ఆయన గురించి పట్టించుకొని భార్య గురించి ఆయన ఎందుకు మటుకు పట్టించుకోవాలి? అయితే ఆయన కూడా ఆయన ఆవిడని లెక్క చేయకూడదు, ఆయన క్షేమం ఆవిడ కోరుకోవట్లేదు అంటే ఆవిడ గురించి ఎందుకు పట్టించుకోవాలి? దీనికి ఉపాయం ఏంటి తెలుసా? ఈయన మామూలుగా మాటలతో చెప్తే ఆవిడ వినట్లేదు కాబట్టి దండం దశగుణం భవేత్ అంటే బాగా రెండు దెబ్బలు వేస్తే ఆ రెండు దెబ్బలు శుభ్రంగా ఆవిడ దారికి తీసుకొచ్చేస్తాయి, ఆ రెండు దెబ్బలు చాలు అని ఆ కుక్క మగ కుక్క ఆడ కుక్కతో చెప్పింది. అది విన్న గొర్రెల కాపరికి చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత మొండి పట్టుదల పట్టిన భార్య తన క్షేమం కూడా చూసుకోకుండా ఎంతసేపు అసలు ఎందుకు నవ్వారు ఆ విషయం గురించిన పట్టుదలతో ఉంది కాబట్టి ఆవిడకి రెండు దెబ్బలు వేయడమే మంచిది అనిపిస్తుంది నాకు అని ఏం చేశాడంటే ఒక కర్ర తీసుకుని ఆ భార్య వీపు మీద కొట్టడం మొదలుపెట్టాడు. కొట్టేటప్పటికి ఆవిడ ఏంటి ఇలా కొడుతున్నారు ఏంటి ఏంటి అని, ఏం లేదు నువ్వు నేను ఏమీ లేదు నేను చనిపోతానని చెప్పినా కూడా నువ్వు ఏమాత్రం కూడా లెక్క చేయకుండా నువ్వు పట్టుదల పట్టి కూర్చున్నావు, నువ్వు ఈ పట్టుదల వదులుతావా లేదా అనేసి నాలుగు దెబ్బలు వేసేటప్పటికి వద్దండి బాబాయ్ వద్దు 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 నన్ను కొట్టద్దు, నేను ఇంకెప్పుడు అలా అడగను, లేదు మీ క్షమ నాకు కావాలి, లేదు లేదు నేను పొరపాటు చేశాను క్షమించండి ఆవిడ ఇంకా అడగడం మానేసి ఆ పట్టుదల మానేసింది. సరే ఇద్దరు భోజనం చేశారు, హ్యాపీగా ఉన్నారు. అయితే ఏమైందంటే ఆ తర్వాత ఎప్పుడూ ఆవిడ అడగలేదు, చెప్పాల్సిన అవసరం గొర్రెల కాపరికి రాలేదు. ఈ విధంగా అతను జంతువుల వలన అతని సమస్యల్ని చాలా తీర్చినట్టుగా కనిపిస్తుంది కదా. ఈ కథ వింటే మీకు ఎలా అనిపిస్తుంది? అంతే కదా. అవి వాటికి అనేక విధాలుగా సహాయం చేసాయి. చివరికి మొదట రక్షించిన పాము కూడా ఫస్ట్ ఆ పాము దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ అతనికి సహాయం చేశాయి. ఇది కేవలం ఈ జంతు భాష నేర్చుకోవడం వల్ల ఇంత లాభం కలిగింది అని అనిపిస్తుంది కదా. మీరేమంటారు? ఎవరైనా ఇప్పుడు ఈ జంతువుల భాష నేర్చేవాళ్ళు ఉన్నారేమో కనుక్కుందామరా. మీకు కనుక కనిపిస్తే మీరు నేర్చుకోండి, నాకు కూడా చెప్పడం మర్చిపోకండి. బాయ్.